విజయ్ సేతుపతి నటిస్తున్న మూవీ ఏసీ మూవీ. ఈ మూవీ దర్శకుడు సియా దర్శకత్వం వహించడం జరుగుతుంది. ఈ మూవీలో నటీనటులు యోగి బాబు, రావు రమేష్ మరియు తిలక్ రమేష్
ఏం చేయాలో నేను ప్లాన్ చేశాను.
అసలు నీ ప్లాన్ ఏంటో చెప్పరా.
తదితరులు నటించడం జరుగుతుంది.
నాకు ఈ ప్లాన్ ఓకే.
ఈ మూవీలో హీరోయిన్గా Rukmini కీలకమైన పాత్రలో నటించడం జరుగుతుంది.
కొత్త ప్లాన్ వేసి మరీ టార్చర్ పెడతాడు రా. Oh my God, plan plan అంటున్నాడు. What is your plan?
అలాగే కమెడియన్ యోగి బాబు ఒక కీలకమైన పాత్రలో ఫ్రెండ్ క్యారెక్టర్గా నటించడం జరుగుతుంది. అలాగనే ఈ మూవీ ఏసీ మూవీ కామెడీతో అలానే యాక్షన్ థ్రిల్లింగ్గా ఉంటుందని చెప్పుకొచ్చాడు. రీసెంట్గా మే ఇరవై ఏడున విడుదలయ్యి అభిమానులను ఆకట్టుకుంది ఈ మూవీ. అలాగనే రీసెంట్గా ఓటీటీ లెగ్గుతో వచ్చింది ఈ మూవీ. అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటుంది ఈ మూవీ. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.